Welcome to VVB news channel. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం వేదాద్రి గురు పౌర్ణమి సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, జ్ఞానాన్ని అందించే ఉపాధ్యాయులకు, నడవడికను నేర్పే పెద్దలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ వేదాద్రి గ్రామం ఎంపీయూపీ స్కూల్ నందు గురువారం వారి యొక్క భవిష్యత్ గురించి మాట్లాడుతూ వాళ్లకు తెలియజేస్తూ పిల్లలందరూ కూడా అమ్మలేనిది కొనలేనిది ఏదైనా ఉన్నదంటే అది ఒక విద్యేనంటూ తెలిపారు. గత 3 నెలల క్రితం 1 నుండి 8 వరకు చదివే ఎంపీ స్కూల్ని ప్రైమరీ స్కూల్గా ప్రభుత్వ మార్పులు చేర్పులు చేద్దామన్న నిర్ణయంలో గ్రామ పెద్దలందరూ కలిసి ఇప్పుడున్న పిల్లలందరికీ కూడా న్యాయం జరగాలని మాట్లాడారు. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న పునర్నిర్ణయంలో యథావిధిగా జరుగుతున్న తరుణంలో గురు పౌర్ణమి సందర్భంగా పండగ వాతావరణం నెలకొంది. సర్పంచ్ పేరయ్య, మాజీ సర్పంచ్ జగజీవన్ రావు, SC cell Krupanandam, BC cell Naveen, గ్రామ సెక్రటరీ శేఖర్, ఏఎన్ఎం మాధవి పూర్ణయ్య, విద్యా కమిటీ చైర్మన్ మంగమ్మ, ఉపాధ్యక్షులు, పిల్లల యొక్క తల్లిదండ్రులు, పిల్లలు పాల్గొన్నారని వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చల్లా వెంకట్రావు పేర్కొన్నారు.
ఈరోజు యాదాద్రి గ్రామ పంచాయతీ పరిధిలో కలిగిన ఎంపీపీ స్కూల్లో పేరెంట్స్ మీటింగు ఏర్పాటు చేయటం, దానిలో భాగంగా గ్రామంలో ఉన్న పెద్దలను కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమం జరపడం చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం విద్యా సంస్థలో ఉన్న కొన్ని మార్పులు చేర్పులు చేసే విషయంలో భాగంగా ఎంపీయూపీ స్కూల్గా ఉన్న యాదాద్రి గ్రామంతో పాటు కొన్ని గ్రామాల్ని 8వ తరగతిలో ఉన్న క్లాసుల్ని 5 వరకే ఉంచి 6, 7, 8 వేరే గ్రామాలకు తరలించి అక్కడున్న 8వ తరగతిని 10వ తరగతిగా మార్చుకొని ఎంపీపీ స్కూల్ని ప్రైమరీగా మార్చి మరి ఎంపీపీ స్కూల్గా ఉన్నదాన్ని జెడ్పీ స్కూల్గా చేయాలనే ఆలోచన ప్రభుత్వం ఆలోచన చేసింది. కానీ ప్రభుత్వం ఆలోచనని మనం ఎవరూ తప్పుపెట్టేది కాదు. వారి ఆలోచనలో వారు కూడా సువర్ణమైన ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ మారుమూల గ్రామాల్లో ఉన్న స్కూళ్ళు కానీ మారుమూల గ్రామాల్లో ఉన్న మనందరం కూడా 8వ తరగతికి 5వ తరగతికి కుదింపు వల్ల 10th class జయంతిపురం ఇచ్చిన, లేదు మనకి బండిపాలెం అక్కడ ఇచ్చిన ముందు 8వ తరగతి చదివే పిల్లలు, ఆడపిల్లలు ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ పిల్లలే మన గ్రామంలో ఎక్కువ, జాతులు కూడా ఎక్కువ అవే ఉన్నాయి. వీళ్ళు చదువుకునేందుకు అనేకమైన ఇబ్బందులు పడతారని చెప్పి అనేక సందర్భాల్లో జగ్గయ్యపేట శాసనసభ్యులు గారికి, మరి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారికి, మరి ఇక్కడ ఉన్న వేదాద్రి గ్రామ పంచాయతీ సర్పంచ్ పెద్దమ్మ కోడూరు గోదావరి పేరయ్య గారు, మరి అదేవిధంగా విద్యా కమిటీ చైర్మన్ మా కోటూరు మంగమ్మ గారు, మరి అదేవిధంగా మాజీ సర్పంచ్ వాళ్ళు జగ్జీవనరావు గారు, ఎక్కువగా మేమే వచ్చాం. అంటే ఇప్పుడు రాని వాళ్ళు కూడా కొంతమంది కాదు, ఎక్కువగా ఒక ఆందోళనకి వెళ్ళిపోయాం. ఆందోళనకి వెళ్ళి మాతో పాటు పంచాయతీ సెక్రటరీ గారు శేఖర్ గారు, తర్వాత గోపాల్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చారు. దీనితో పాటు పేరెంట్స్, ఉపాధ్యాయులు వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా మనం కృషి చేసి దాన్ని విద్యా కమిటీ ద్వారా ఒక తీర్మానం చేసి వ్యతిరేకిస్తూ యథాతథిగా ఉన్న 8వ తరగతిని ఇప్పటి నుంచి చదివించే ప్రసక్తి లేదని అంటూ, అదేవిధంగా.